నమస్కారం సార్.
నమస్తే సార్.
నా పేరు ఉపేందర్ సార్. నేను ఏరీస్ కంపెనీ నుంచి వస్తున్నా సార్. మా ఏరీస్ కంపెనీ ప్రతినిధులను పిలవడానికి, మా శ్రవణ్ రెడ్డి కాల్ చేయడానికి కారణం ఏంటి సార్?
కారణం, నా పేరు నర్సిరెడ్డి సార్, నంద్యాల.
మీ పేరు నర్సిరెడ్డి. ఎన్ని చెట్లు చేస్తారు సార్?
1050 చెట్లు చేస్తాం.
1050 చెట్లు చేస్తారు. ఏ ఊరు సార్ మీది?
మాది వెంకటాద్రిపాలెం సార్.
వెంకటాద్రిపాలెం. అంటే ఇవన్నీ పట్టిర్రా సార్?
అవును సార్.
ఓకే. అంటే 1300 చెట్లు పట్టిర్రు. 1300 చెట్లు ఉన్నాయి. మళ్ళీ మీ సొంత తోట కూడా ఉంది.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడున్న ప్రాబ్లం ఏంది మీకు?
ఉన్నది మొత్తం ఈ వర్షానికి మొత్తం ఆకంతా రాలుతుంది సార్.
ఆకంతా రాలుతుందా?
ఆకు రాలుతుంది, పిందె రాలుతుంది.
ఆకు పిందె రాలుతుందా సార్?
అవును సార్.
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది సార్?
ఈ వర్షం వచ్చిన కానీ
ఈ వర్షం వచ్చిన దగ్గర నుంచే జరుగుతుందా?
ఓ 5 డేస్ నుంచి.
5 డేస్ నుంచి జరుగుతుంది.
అవును సార్.
అంతే, ఇదివరకు అయితే రాలలేదు.
రాలేదు సార్.
ఓకే సార్, ఇందులో రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఏంటిదంటే ఈ వర్షాలకి ఈ తేమ వాతావరణం ఉన్నప్పుడు ఏంటంటే నిమ్మలో గజ్జి తెగుళ్ళు ఎక్కువ ఉంటాయి సార్.
అవును.
అంతేకాకుండా ఏంటంటే ఈ మబ్బుల వాతావరణం ఉన్నప్పుడు తౌడు నల్లి కూడా ఎక్కువ ఉంటుంది. అయితే ఈ రెండిటి కారణం ద్వారానే మీ ఈ ఆకు అనేది ఎక్కువ రాలుతుంది. ఓకే సార్, మరి ఇంకేంటి, మరి గజ్జాకే రాలుతుంది కదా, దాంతోపాటు నల్లాకేంటి సార్ అంటే, ఎప్పుడైతే ఆ గజ్జాకు మీద నల్లి తిరుగుద్దో దాంతోపాటు ఆ ఆకు మొత్తం రాలుతుంటుంది. దానికోసమని ఏరిస్ కంపెనీలో ఉన్న చలాకాప్ అని ఉంటుంది సార్. అది the best chelated copper అన్నట్టు. అది కాక స్ప్రే చేసుకుంటే మనకేమైందంటే ఇప్పుడున్న కాయ ఉంది కదా సార్, ఇప్పుడున్న కాయ మనకు సైజ్ అయింది, ప్లస్ దాంతోపాటు దీని మీద ఉన్న గజ్జి కంట్రోల్ అయింది. అదే సమయంలో ఏంటంటే మనకు చిన్న పిందె రాలదు, పూత కూడా రాలదు. అంటే ఒక చెలేటెడ్ కాపర్ స్ప్రే చేయడం ద్వారా కాయ సైజు స్ప్రే చేస్తున్నట్టు, అదేవిధంగా గజ్జి మందు స్ప్రే చేస్తున్నట్టు, అదే సేమ్ టైంలో పూత కూడా రాలకుంటుంటుంది. ఈ చెలాకాప్లో మనకు లీటర్ నీటికి 1.5 గ్రామ్ వేసుకోవాలి సార్. ఏ నల్లి మందులోనైనా కలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా ఇథియాన్ సైపర్ కాక కలిపి కొట్టకుండా ఉంటే ఇథియాన్ సైపర్లో కూడా కలిపి వాడొచ్చు సార్. ఈ రెండు మందులు కాక చలాకాపు ప్లస్ నల్లి మందు కాక కలిపి స్ప్రే చేస్తే మీకు ఆకు రాలే తత్వము తగ్గుద్ది, ప్లస్ గజ్జి కంట్రోల్ అయిద్ది, మనకు ఇంకో 20 రోజుల తర్వాత రావాల్సిన పూత కూడా ఎక్కువ వస్తుంది. ఆ విధంగా మీరు చేసుకోండి సార్. మీకు ఏ డౌట్ ఉన్నా ఏరిస్ కంపెనీలో the best persons ఉండ్రు, వాళ్ళు టెక్నికల్ అడ్వైజర్స్ ఎక్కువ ఇస్తారు. మాలాంటి వాళ్ళు ఎంతో ఉండ్రు, ఎంతో మంది ఉండ్రు. కాబట్టి మీరు ప్రతి వారంకి ఒకసారి మా ఏరీస్ కంపెనీ వాళ్ళని సంప్రదించి మీరు ఏది చేసుకోవాలన్నా అధిక దిగుబడులు పొందండి సార్. ఏది ఉన్నా కానీ ఏరీస్ కంపెనీని సంప్రదించండి సార్. ఆ రెండు మందులు అయితే స్ప్రే చేసుకోండి.
సరే.
ఆ?
సరే.